Hyundai i ten Sports one point two Kappa model two thousand nine petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమే చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten sports variant one point two Kappa model two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ రెన్యువల్ చేయించినారు. Power steering, all power windows ఉన్నాయి. Central locking, key remote system ఉంది. AC chilled ఉందన్న. బట్ పోతే company paint, non accident, eighty seven thousand kilometers మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. లోపల కంపెనీ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC chilled ఉంది, central locking, key remote system ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, బ్యాటరీ ఆల్ ఓకే ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని actually one lakh seventy five, ఫైనల్గా వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh sixty four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Done. One lakh sixty four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, central locking, key remote system ఉంది, AC chilled ఉంది. ఓకేనా, కార్ అయితే total good condition. Two thousand nine two thousand twenty nine వరకు ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ కూడా చేయించినారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. బట్ పోతే ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ చెప్పినాగా one sixty five one lakh sixty four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరు తిరగడం కోసం అయితే మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పదిలో ఒకటి రెండు మాత్రం హై బడ్జెట్ పెడతాం, ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం అందరూ చూస్తుంటారు కాబట్టి పెడుతుంటాం. ఇదైతే స్పోర్ట్స్ వేరియంట్ అన్న, టాప్ వేరియంట్ I టెన్లో. ఓకేనా, power steering, all power windows ఉంటాయి. ఎయిటీ సెవెన్ థౌజండ్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాదన్న, మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా పక్కకు పెట్టినా కూడా ఏమైందంటే monthly five hundred late fee పడుతుంటుంది. మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉంది. ఓకేనా, ఏదేమన్నా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన ఇంకా కార్లు అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటాం. ఉంటా. Right, best of luck, have nice day. Right right right.